Hello all, welcome to SR Smart Studies. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. And మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సెకండ్ చాప్టర్ 7th class సైన్స్లో జంతువుల్లో పోషణ. కిరణజన్య సంయోగ క్రియ ద్వారా మొక్కలు తమ ఆహారం తామే తయారు చేసుకోగలవు, కానీ జంతువులు తయారు చేసుకోలేవు. జంతువులు మొక్కల నుండి ఆహారాన్ని పొందుతాయి. జంతువులు ఎక్కడి నుండి ఆహారం పొందుతాయి? మొక్కల నుండి. మనకు తెలిసిన జనరల్ పాయింటే. కొన్ని జంతువులు మొక్కలను, జంతువులను రెండింటిని తింటాయి. మానవులతో సహా అన్ని జీవులకు శరీరం యొక్క పెరుగుదల, మరమ్మత్తు మరియు నిర్వహణ కోసం అవసరం. నిర్వహణ కోసం ఏం అవసరం అంటే ఆహారం అవసరం అనమాట. ఇదంతా మనం ఫస్ట్ చాప్టర్లో కూడా కవర్ చేసుకుంటూ ఉంటాం. జంతు పోషణలో అంశాలు ఏంటి అంటే జంతు పోషణలో మెయిన్గా 3 అంశాలు ఉన్నాయి. పోషకాల ఆవశ్యకత, ఆహారం తీసుకునే విధానం, శరీరంలో దాని వినియోగం సమ్మిళితమై ఉంటాయి. ఏమేంటి? పోషకాల ఆవశ్యకత, ఆహారం తీసుకునే విధానము, శరీరంలో దాని వినియోగం. ఇవన్నీ జంతు పోషణలో ఉండే అంశాలు. జీర్ణక్రియ గురించి చూస్తే పిండి పదార్థాల వంటి ఆహార అంశాలు సంక్లిష్ట పదార్థాలు. ఈ సంక్లిష్ట పదార్థాలని అలాగే ఉపయోగించలేం కాబట్టి అవి సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేయబడును. ఆహారంలో విచ్ఛిన్నం చేయబడిన సంక్లిష్ట అంశాలను సరళమైన అంశాలుగా మార్చడానికి జీర్ణక్రియ అంటారు. ఆహారంలో విచ్ఛిన్నం చేయబడినటువంటి సంక్లిష్ట అంశాలను సరళమైన అంశాలుగా మార్చడమే జీర్ణక్రియ. జీర్ణక్రియలో సంక్లిష్ట అంశాలు సరళమైన అంశాలుగా మార్చబడతాయి. కిరణజన్య సంయోగ క్రియలో సంక్లిష్ట పదార్థాలు ఏర్పడతాయి, గుర్తుంచుకోండి. ఆహారాన్ని తీసుకునే వివిధ మార్గాలు. ఆహారాన్ని ఏ విధంగా తీసుకుంటాయి ఒక్కొక్క జంతువు లేదా ఒక్కొక్క కీటకం గురించి చూస్తే తేనెటీగలు, హమ్మింగ్ బర్డ్ ఏమేమి తీసుకుంటాయి అంటే మకరందాన్ని ఆహారంగా తీసుకుంటాయి. మానవుల నవజాత శిశువులు మరియు అనేక ఇతర జంతువులు తల్లిపాలను ఆహారంగా తీసుకుంటాయి. కొండ చిలువ వంటి పాములు మింగేస్తాయి అన్నమాట. జలచరాలు చిన్న చిన్న ఆహార రేణువులను వడపోసుకుని తింటాయి. సముద్ర నక్షత్రం. సముద్ర నక్షత్రం కాల్షియం కార్బోనేట్తో ఏర్పడిన గట్టి కర్పరాలతో కప్పబడిన జంతువులను తింటుంది. సముద్ర నక్షత్రం వేటిని తింటుందంట? కాల్షియం కార్బోనేట్తో కప్పబడినటువంటి గట్టి కర్పరాలతో ఉన్న జంతువులను తింటుంది. కర్పరం తెరచిన తరువాత దాని లోపల గల మృదువైన జంతువును తినడానికి సముద్ర నక్షత్రం తన నోటి ద్వారా జీర్ణాశయాన్ని బయటకు పంపుతుంది. కర్పరం తెరచిన తర్వాత దాని లోపల గల మృదువైన జంతువును తినడానికి ఏం చేస్తుందంట? సముద్ర నక్షత్రం తన నోటి ద్వారా జీర్ణాశయాన్ని బయటకు పంపిస్తుంది. జీర్ణాశయం తిరిగి శరీరంలోనికి తీసుకుని ఆహారం నెమ్మదిగా జీర్ణమవుతుంది. జీర్ణాశయాన్ని తిరిగి మళ్ళీ శరీరంలోనికి తీసుకుంటుంది. తర్వాత ఆహారం అనేది నెమ్మదిగా జీర్ణమవుతుంది. మానవుల్లో జీర్ణక్రియ. నోటి ద్వారా ఆహారాన్ని తీసుకుని జీర్ణం చేసుకుని వినియోగించుకుంటాం. ఆహారంలోని వినియోగించబడని అంశాలను మలముగా విసర్జించబడును. ఆహారంలో వినియోగించబడని అంశాలు ఉంటాయి కదా, వాటిని ఎలా విసర్జిస్తాం? మలముగా విసర్జిస్తాం. ఆహారం ఆస్యకుహరం వద్ద ప్రారంభమై పాయువు దగ్గర అంతమయ్యే ఒక నిరంతర నాళం గుండా ప్రయాణిస్తుంది. ఆహారం ఎలా? ఆస్యకుహరం వద్ద ప్రారంభమయ్యి పాయువు దగ్గర అంతమయ్యి ఒక నిరంతర నాళం గుండా ప్రయాణిస్తుంది అనమాట. మానవుల జీర్ణ వ్యవస్థ ఆహారనాళము మరియు స్రావక గ్రంథులను కలిగి ఉంటుంది. మానవుని యొక్క జీర్ణ వ్యవస్థలో ఏముంటాయి? ఆహార నాళము మరియు స్రావక గ్రంథులు ఉంటాయి. ఇదంతా మనకి క్లియర్గా 10th క్లాస్లో ఉంటుంది, చాలా డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట. ఆహార నాళాన్ని వివిధ విభాగాలుగా విభజించవచ్చు. ఆస్యకుహరం, ఆహారవాహిక లేదా అన్నవాహిక, జీర్ణాశయం, చిన్న ప్రేగు, పురీషనాళంతో అంతమయ్యే పెద్ద ప్రేగు, తర్వాత పాయువు. ఆస్యకుహరం, ఆహారవాహిక లేదా అన్నవాహిక, దీన్ని ఈసోఫాగస్ అంటారు. జీర్ణాశయము, చిన్న ప్రేగు స్మాల్ ఇంటెస్టైన్, తర్వాత పురీషనాళంతో అంతమయ్యే పెద్ద పేగు లార్జ్ ఇంటెస్టైన్, తర్వాత పాయువు. ఈ భాగాలన్నీ కలిసి ఏర్పడేది జీర్ణనాళము లేదా ఆహారనాళము. ఈ భాగాలన్నీ కలిసి ఏర్పడేది ఏంటంట? జీర్ణనాళము లేదా ఆహారనాళం. ఆహార నాళము వాహిక కాదు, గుర్తుంచుకోండి. దీని తర్వాత వివిధ భాగాల గుండా ప్రయాణించేటప్పుడు ఆహారంలోని అంశాలు క్రమంగా జీర్ణమవుతాయి. వివిధ భాగాల గుండా ప్రయాణించేటప్పుడు ఆహారంలోని అంశాలు క్రమంగా జీర్ణమవుతాయి. జీర్ణరసాలను స్రవించే ప్రధాన జీర్ణగ్రంథులు ఏంటి అని చూసినట్లయితే లాలాజల గ్రంథులు, సాల్వరీ గ్లాండ్స్, సలైవరీ గ్లాండ్స్, కాలేయం లివర్, క్లోమము ప్యాంక్రియాస్. ఈ మూడు అనేవి ప్రధానమైన జీర్ణ గ్రంథులు అనమాట. ఏ గ్రంథి వేటిని ఏ జీర్ణరసాలను విడుదల చేస్తుంది అని చెప్పి 10th క్లాస్లో పోషణ లెసన్లో చాలా వివరంగా ఒక టేబుల్ ఇచ్చి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఇచ్చారు. ఒకసారి చూడండి, వీలుంటే ఆ లెసన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జీర్ణాశయ గోడలు, చిన్న ప్రేగు యొక్క గోడలు కూడా జీర్ణరసాలను స్రవిస్తాయి మరియు జీర్ణరసాలు ఆహారంలోని సంక్లిష్ట పదార్థాలను సరళమైన పదార్థాలుగా మారుస్తాయి. జీర్ణాశయ గోడలు మరియు చిన్న ప్రేగు యొక్క గోడలు కూడా జీర్ణరసాలను స్రవిస్తాయి. అవేంటి అని చెప్పి క్లియర్గా ఉంటుంది అక్కడ 10thలో. దాని తర్వాత జీర్ణ వ్యవస్థ మరియు అనుబంధ గ్రంథులు కలిసి జీర్ణ వ్యవస్థ డైజెస్టివ్ సిస్టమ్ని ఏర్పరుస్తాయి. Digestive system is equal to జీర్ణ వ్యవస్థ ప్లస్ అనుబంధ గ్రంథులు అని చెప్పి మనం చెప్పవచ్చు. ఒక ఫార్ములా బేస్డ్గా ఇస్తే క్రింది వాటిలో సరైనది ఏది అని అలా ఇచ్చినప్పుడు ఇవ్వచ్చు అనమాట. లోయర్ క్లాస్లో మనకి ఇలానే క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్, పోషణ అనేది సంక్లిష్ట ప్రక్రియ. దీనిలో అంతర్గ్రహణం, జీర్ణక్రియ, శోషణ ఏమేమి ఉంటాయి? పోషణ అనేది సంక్లిష్ట ప్రక్రియ. దీనిలో ఇంజెషన్ అంతర్గ్రహణం, జీర్ణక్రియ డైజెషన్, శోషణ అబ్జార్ప్షన్. ఈ మూడిటి గురించి ఈ మూడిటితో పాటుగా తర్వాత సాంఘికీకరణము, విసర్జన, అసిమిలేషన్, ఎజెషన్, వీటన్నిటి గురించి కూడా పోషణ లెసన్లో చాలా క్లియర్గా ఉంది. ఆ వీడియో కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. నోరు మరియు ఆస్యకుహరము. నోటి ద్వారా ఆహారం శరీరంలోనికి తీసుకోబడుతుంది. ఆహారాన్ని శరీరంలోనికి తీసుకునే ప్రక్రియను అంతర్గ్రహణం అంటారు. అంతర్గ్రహణం అంటే ఏంటి? ఆహారాన్ని నోట్లోనికి తీసుకోవడాన్ని అంతర్గ్రహణము, ఇంజెషన్ అంటారు. మనం ఆహారాన్ని పళ్ళతో యంత్రంలాగా నమిలి చిన్న చిన్న ముక్కలుగా చేస్తాం. ప్రతి దంతం చిగుళ్ళలోని ఒక ప్రత్యేక గుంతలో పాతుకుపోయి ఉంటుంది. మన దంతాలు విభిన్న ఆకారాలలో ఉండి వివిధ విధులను నిర్వహిస్తాయి. దంతాలు ఎన్ని రకాలు ఉన్నాయి? కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. మొత్తం 4 రకాల దంతాలు ఉన్నాయి. దీని కోడ్ ఫస్ట్ లెటర్స్తో గుర్తుంచుకోండి, కూర ఆచ అని గుర్తుపెట్టుకోండి. 2123 దంతసూత్రము 2123 the most important. ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా లెక్కలేదండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో బయాలజీ ఉన్నప్పుడు ప్రతిసారి ఖచ్చితంగా అడగదగిన క్వశ్చన్, అడిగే క్వశ్చన్ అనమాట.
2123 కూర ఆచా అని గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా గుర్తుంటుంది. తర్వాత పాలదంతాలు. శైశవ దశలో మొదటి జట్టు దంతాలు పెరుగుతాయి. వీటిని పాల దంతాలు అంటారు. ఇవి ఊడిపోయే వయసు 6 నుండి 8 సంవత్సరాలు. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. శైశవ దశలో ఏర్పడినటువంటి మొదటి జట్టు దంతాలు ఉంటాయి కదా, వాటిని ఏమంటారు? పాలదంతాలు. పాలదంతాలు ఊడిపోయే వయసు 6 నుండి 8 సంవత్సరాలు. శాశ్వత దంతాలు అంటే వేటిని అంటారంటే పాలదంతాలు ఊడిపోయిన తర్వాత వాటిని భర్తీ చేస్తూ రెండవ జట్టు దంతాలు. ఇవి జీవితాంతం ఉండకపోవచ్చు. వృద్ధాప్యంలో లేదా దంతవ్యాధి కారణంగా ఏదైనా పళ్ళకు ఏదైనా వ్యాధి వస్తే వాటి ద్వారా కూడా ఊడిపోయే అవకాశం ఉంటుంది. నోటిలో లాలాజలాన్ని స్రవించే గ్రంథులు లాలాజల గ్రంథులు. లాలాజలము పిండి పదార్థాలను చక్కెరలుగా, లాలాజలం ఏం చేస్తుంది? పిండి పదార్థాలను చక్కెరలుగా విచ్ఛిన్నం చేస్తుంది. లాలాజలం పిండి పదార్థాలను ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తుంది? చక్కెరలుగా విచ్ఛిన్నం చేస్తుంది. దంతక్షయం అంటే ఏంటి? సాధారణంగా నోటిలో బ్యాక్టీరియా ఉంటాయి, కానీ అవి మనకు హానికరం కాదు. అయితే తిన్న తర్వాత మన దంతాలు మరియు నోటిని శుభ్రం చేయకపోతే అనేక హానికరమైన బ్యాక్టీరియా కూడా దానిలో నివసించడం మరియు పెరగడం ప్రారంభిస్తాయి. ఈ బ్యాక్టీరియా మిగిలిపోయిన ఆహారంలో ఉన్న చక్కెరను విచ్ఛిన్నం చేసి ఆమ్లాలను విడుదల చేస్తుంది. ఆమ్లాలు క్రమంగా దంతక్షయానికి దారితీస్తాయి, క్రమంగా దంతాలను దెబ్బతీస్తాయి. కాబట్టి ఈ దంతక్షయం అంటారనమాట. దంతము క్షయం చెందుతుంది అక్కడ ఉండే ఆమ్లాల వల్ల. సకాలంలో చికిత్స చేయకపోతే ఇది తీవ్రమైన పంటి నొప్పికి కారణమవుతుంది. తీవ్రమైనప్పుడు దంతాల నష్టం అంటే ఏంటి? దంతాలు ఊడిపోయే అవకాశం కూడా ఉంటుంది. చాక్లెట్స్, స్వీట్స్, కూల్ డ్రింక్స్, చక్కెర ఉత్పత్తులు దంతక్షయానికి కారకాలు. దంతక్షయానికి క్రింది వానిలో కారకాలు ఏంటి? చాక్లెట్లు, స్వీట్లు, శీతల పానీయాలు, చక్కెర ఉత్పత్తులు, షుగర్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవన్నీ దంతక్షయానికి ప్రధాన కారకాలుగా చెప్పవచ్చు. రోజుకు కనీసం దంతాలు ఎన్నిసార్లు శుభ్రం చేయాలి? 2 సార్లు శుభ్రం చేయాలి. దీనికోసం బ్రష్ కానీ, వేప పుల్ల కానీ, డెంటల్ ప్లస్, రెండు దంతాల మధ్య చిక్కుకున్న ఆహార కణాలను బయటకు తీయడానికి వాడే ఒక ప్రత్యేకమైన దారం ఉంటుంది, దాన్ని డెంటల్ ప్లస్ అంటారు. బ్రష్ కానీ, వేప పుల్ల కానీ, డెంటల్ ప్లస్ కానీ ఉపయోగించి ప్రతిరోజు 2 సార్లు బ్రష్ చేయాలన్నమాట. ప్రతిసారి భోజనం తర్వాత నోటిని నీటితో పుక్కిలించాలి, శుభ్రం చేసుకోవాలి. నోట్లో మురికి వేళ్ళు పెట్టుకొని అపరిశుభ్ర వస్తువులు కానీ ఇటువంటివి పెట్టకూడదు. తర్వాత నాలుక గురించి చూస్తే ఆశకుహరం యొక్క వెనుక అడుగు భాగంలో అతకబడిన కండరయుత అవయవం ఈ నాలుక. దీని ముందు భాగం స్వేచ్ఛగా ఉండి అన్ని దిశల్లో కదలగలదు. మనం మాట్లాడడానికి నాలుకను ఉపయోగిస్తాం. నాలుక నమిలే సమయంలో ఆహారాన్ని లాలాజలంతో కలిసి ఆహారాన్ని మింగడంలో సహాయపడుతుంది. ఆహారాన్ని మింగడంలో సహాయపడుతుంది. ఆశకుహరం యొక్క వెనుక భాగంలో అడుగు భాగంలో అతకబడి ఉంటుంది. నాలుక అనేది మాట్లాడడానికి ఉపయోగపడుతుంది. నాలుక నమిలే సమయంలో ఆహారాన్ని లాలాజలంతో కలిసి ఆహారాన్ని మింగడంలోనూ సహాయపడుతుంది. మనం నాలుకతో ఆహారాన్ని రుచి కూడా చూస్తాం. ఇది వివిధ ఆహార రుచులను గుర్తించే రుచి కళికలను కలిగి ఉంటుంది. రుచి కళికలను ఆహారం రుచి చూడడానికి నాలుక కలిగి ఉంటుంది. కొన్నిసార్లు హడావుడిగా తింటున్నప్పుడు, తినేటప్పుడు మాట్లాడినా లేదా నవ్వినా దగ్గు, ఎక్కిళ్ళు లేదా ఉక్కిరి బిక్కిరి కావచ్చు. ఆహారం శ్వాసనాళంలోనికి ప్రవేశించినప్పుడు శ్వాసనాళం నాసికారంధ్రాల నుండి ఊపిరితిత్తులకు గాలిని చేరవేస్తుంది. ఇది ఆహార నాళానికి ఆనుకుని ఉంటుంది. కానీ గొంతు లోపల గాలి మరియు ఆహారం ఒకే మార్గాన్ని పంచుకుంటాయి. అలాంటప్పుడు ఆహారం శ్వాసనాళంలోనికి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. మనం ఆహారం మింగేటప్పుడు ఒక మూత వంటి కవాటం శ్వాసనాళం యొక్క మార్గాన్ని మూసివేసి ఆహారాన్ని ఆహార నాళంలోనికి వెళ్ళేలాగా చేస్తుంది. ఒకవేళ అనుకోకుండా ఆహారం శ్వాసనాళంలోనికి ప్రవేశిస్తే మనకు ఉక్కిరి బిక్కిరి అయ్యి ఎక్కిళ్ళు లేదా దగ్గు వచ్చినట్లు అనిపిస్తుంది. ఇదంతా ఇక్కడ గ్రసని గురించి అను ఉపజిహ్విక గురించి ఇవ్వడం జరిగింది. ఎపిగ్లాటిస్ అంటారు కదా, దాని గురించి అనమాట. ఈ లెసన్ చదివిన తర్వాత వెంటనే 10th class బయాలజీలో చదవండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆహారవాహిక ఈసోఫాగస్ అంటారు. మింగడిన ఆహారం ఆహారవాహిక లేదా అన్నవాహికలోనికి వెళుతుంది. ఆహారవాహిక మెడ మరియు ఛాతి గుండా వెళుతుంది. ఆహారవాహిక గోడల కదలిక ద్వారా ఆహారం క్రిందకు నెట్టబడుతుంది. ఈ కదలిక ఆహారనాళం అంతటా జరిగి ఆహారాన్ని క్రిందికి నెడుతుంది. ఒక్కోసారి ఆహారాన్ని మన జీర్ణాశయం అంగీకరించదు, కావున బయటకు వాంతి అవుతుంది. ఒక్కోసారి ఆహారాన్ని మన జీర్ణాశయం అంగీకరించదు, అప్పుడే వాంతి అవుతుంది. వాంతుల గురించి కూడా 10th క్లాస్లో వివరంగా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. జీర్ణాశయం స్టమక్ అసలు ఈ లెసన్ కంప్లీట్గా 10th క్లాస్లో చాలా క్లియర్ కట్గా ఉండడం జరిగింది. దీనిలో చాలా బేసిక్గా ఇవ్వడం జరిగింది అనమాట. జీర్ణాశయం స్టమక్, జీర్ణాశయం మందపాటి గోడలు గల ఒక సంచి. జీర్ణాశయం యొక్క ఆకారం ఏది అంటే జే. జే ఆకారంలో క్రింది వానిలో ఏది ఉంటుంది అన్నప్పుడు జీర్ణాశయం. ఇది ఆహార నాళంలోనే అత్యంత విశాలమైన భాగం. ఆహార నాళంలో అత్యంత విశాలమైన భాగం ఏంటి అంటే ఆహారవాహిక. ఇది ఒక చివర ఆహారవాహిక ద్వారా ఆహారాన్ని అందుకుంటుంది, మరొక చివర చిన్న ప్రేగులోనికి తెరుచుకుంటుంది. ఒక చివరేమో ఆహారాన్ని అందుకుంటే ఇంకో చివరేమో చిన్న ప్రేగులోనికి తెరుచుకుంటూ ఉంటుంది. జీర్ణాశయం లోపల పొర స్రవించేవేంటి? శ్లేష్మం, దీన్ని మ్యూకస్ అంటారు. HCl and జీర్ణరసాలు డైజెస్టివ్ జ్యూసెస్ అన్నమాట. శ్లేష్మం మ్యూకస్ అంటే జీర్ణాశయం లోపలి గోడని రక్షిస్తుంది. ఈ శ్లేష్మం యొక్క డ్యూటీ ఏంటి? జీర్ణాశయం లోపల ఉండే గోడల్ని రక్షించడం. HCl duty ఏంటి? ఆమ్లం ఆహారంతో పాటు ప్రవేశించే అనేక బ్యాక్టీరియాలను చంపుతుంది. జీర్ణాశయంలో ఆహారాన్ని ఆమ్లయుతంగా మార్చి జీర్ణరసాలు పనిచేయడంలో సహాయపడేది HCl. జీర్ణరసాలు డైజెస్టివ్ జ్యూసెస్ ఏం చేస్తాయి? జీర్ణరసాలు ప్రోటీన్లను సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. జీర్ణాశయం పనితీరు దాని యొక్క కథని చూసినట్లయితే 1822లో అలెక్సిస్ సెయింట్ మార్టిన్ వ్యక్తి పేరేంటి? అలెక్సిస్ సెయింట్ మార్టిన్ అనే వ్యక్తి తుపాకీతో తీవ్రంగా కాల్చబడెను. బుల్లెట్ ఛాతీ గోడను తీవ్రంగా దెబ్బతీసి తన జీర్ణాశయంలో ఒక రంధ్రాన్ని చేసింది. అమెరికన్ ఆర్మీ డాక్టర్ అయినటువంటి డాక్టర్ విలియం బ్యూమాంట్. ఇక్కడ డాక్టర్ ఎవరు అంటే విలియం బ్యూమాంట్. అక్కడ పేషెంట్ ఎవరు? Alexis Saint Martin. ఈ వ్యక్తి ఏంటి అంటే తుపాకీతో తీవ్రంగా గాయపడి వచ్చాడనమాట. ఏ సంవత్సరం? 1822లో. అతన్ని బ్యూమాంట్ వద్దకు తీసుకువచ్చారు. బ్యూమాంట్ ఏంటి అంటే అమెరికన్ ఆర్మీలో డాక్టర్ అనమాట. అతన్ని బ్యూమాంట్ వద్దకు తీసుకొస్తే వైద్యుడు రోగినైతే రక్షించాడు, కానీ ఆ రంధ్రంను సరిగా మూసివేయలేక దానికి కట్టుకట్టి వదిలేశాడు. జీర్ణాశయం లోపలి భాగాన్ని ఆ రంధ్రం ద్వారా పరిశీలించడానికి బ్యూమాంట్ దానిని ఒక గొప్ప అవకాశంగా తీసుకున్నాడు. బ్యూమాంట్ జీర్ణాశయం ఆహారాన్ని చిలుకుతున్నట్లుగా గుర్తించాడు. జీర్ణాశయం ఆహారాన్ని చిలుకుతున్నట్లుగా ఎవరు గుర్తించారు? బ్యూమాంట్. దాని గోడలు ఆహారాన్ని జీర్ణం చేయగల ఒక ద్రవాన్ని స్రవించడాన్ని గమనించాడు. జీర్ణాశయం లోపల ఆహారం జీర్ణమైన తరువాత జీర్ణాశయం చివరి భాగం పేగులోనికి తెరుచుకోవడాన్ని గమనించాడు. ఈ డీటెయిల్స్ అంతా ఎవరు చెప్పారు మనకి అంటే బ్యూమాంట్ అనమాట. జీర్ణాశయం చివరి భాగం పేగులోనికి తెరుచుకోవడాన్ని గమనించాడు మరియు జీర్ణాశయం ఆహారాన్ని చిలుకుతున్నట్లు గమనించాడు. క్రింది వానిలో అబ్జర్వేషన్స్ ఏంటి బ్యూమాంట్ అని చెప్పి అడగొచ్చు అనమాట. చిన్న ప్రేగు గురించి చూస్తే చిన్న ప్రేగు బాగా మెలితిరిగి ఉంటుంది. దీని పొడవు 7.5 మీటర్ల పొడవు ఉంటుంది. 7.5 మీటర్ల పొడవు చిన్న ప్రేగు అనమాట. ఇది కాలేయము మరియు క్లోమం నుండి స్రావాలను పొందుతుంది. కాలేయం నుండి మరియు క్లోమం నుండి స్రావాలను పొందుతుంది. అంత మాత్రమే కాకుండా దాని గోడలు కూడా జీర్ణరసాలను స్రవిస్తాయి. కాలేయం ఉదరం, కాలేయం ఇప్పుడు కాలేయం గురించి చూస్తే ఉదరానికి ఎగువ భాగంలో ఉండే వైపున ఎర్రటి గోధుమ వర్ణం గల గ్రంథి. లొకేషన్ ఏంటి కాలేయానికి అంటే ఉదరానికి ఎగువ భాగంలో కుడివైపున ఉంటుంది. అది ఏ కలర్లో ఉంటుంది అంటే ఎర్రని గోధుమ రంగు. కాలేయము శరీరంలో అతి పెద్ద గ్రంథి. శరీరంలో అతి పెద్ద గ్రంథి కాలేయం. ఇది పైత్యరసాన్ని స్రవించి పిత్తాశయం అని పిలువబడే సంచిలో నిల్వ చేస్తుంది. పైత్యరసాన్ని స్రవిస్తుందన్నమాట కాలేయం. కొవ్వులను జీర్ణం చేయడంలో ముఖ్య పాత్ర వహించేది పైత్యరసం. కొవ్వులను కొవ్వులు కొవ్వు ఆమ్లాలుగా మారుస్తుంది. లైపేజ్ అనేది అట్లా అవి కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి కదా. పైత్యరసాన్ని రిలీజ్ చేసేది మాత్రం కాలేయం అనమాట. క్లోమము ఒక మీగడ వర్ణం కలిగిన గ్రంథి. ఇది జీర్ణాశయం క్రింది భాగంలో ఉండే ఒక గ్రంథి అనమాట. జీర్ణాశయానికి క్రింది భాగంలో క్లోమం ఉంటుంది. పైత్యరసం అనేదేమో ఉదరానికి ఎగువ భాగంలో ఉంటుంది. క్లోమరసం ఏమో పిండి పదార్థాలు, కొవ్వులు, ప్రోటీన్లు, మొత్తం మూడు రకాల పదార్థాలు, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ఈ మూడిటి మీద చర్య జరిపి మూడింటిని సరళమైన రూపాల్లోనికి మారుస్తుంది. పైత్యరసం మాత్రం కొవ్వులను జీర్ణం చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఆంత్రరసం ఆహారంలోని అన్ని అంశాల జీర్ణక్రియను పూర్తి చేసినప్పుడు పాక్షికంగా జీర్ణమైన ఆహారం చేరుకునే భాగం ఏది అంటే చిన్న ప్రేగు యొక్క దిగువ భాగం. ఆంత్రరసం ఆహారంలో ఉన్న అన్ని అంశాల జీర్ణక్రియను పూర్తి చేసినప్పుడు పాక్షికంగా ఆహారం అనేది జీర్ణమవుతుంది కదా, అది ఎక్కడికి చేరుకుంటుందంటే చిన్న పేగు యొక్క దిగువ భాగం. కార్బోహైడ్రేట్లు ఏమో చర్య జరిపినప్పుడు గ్లూకోజ్గా మారతాయి. క్రొవ్వులు కొవ్వు ఆమ్లాలు మరియు గ్లిజరాల్గా మారతాయి. ప్రోటీన్లు అమినో యాసిడ్స్గాను మారతాయి అన్నమాట. క్లోమం నుండి విడుదలయ్యేటువంటి ఏం పెప్సిన్, ట్రిప్సిన్ ఇవి ఉంటాయి కదా. తర్వాత పెప్సిన్, ట్రిప్సిన్, లైపేజ్ ఇవి ఉంటాయి. ఇవి అన్నీ క్లోమ గ్రంథి విడుదల చేసే జీర్ణరసాలు 10th క్లాస్లో ఉంటాయి. వీటి గురించి వివరంగా అమైలేజ్, లైపేజ్, ట్రిప్సిన్ ఇవన్నీ ఏ గ్రంథి ఏ జీర్ణరసాన్ని విడుదల చేస్తుంది, వేటి మీద చర్య జరుపుతుంది, వాటి యొక్క ఉత్పన్న పదార్థం ఏది అని చెప్పి వివరంగా ఉంటుంది. చిన్న ప్రేగులో శోషణ గురించి చూస్తే శోషణ జీర్ణమైన ఆహారం ఇప్పుడు పేగు గోడల్లో రక్తనాళాల్లోనికి వెళుతుంది. ఈ ప్రక్రియను మనం శోషణ అంటాం. తర్వాత చూషకాలు. చిన్న ప్రేగు లోపలి గోడలు వేల కొద్దీ వేళ్ల వంటి ఆకారాలు కలిగి ఉంటాయి. వీటిని చూషకాలు అంటారు. సూక్ష్మ చూషకాలు, మైక్రోవిల్లి అని చెప్పి అంటారు.
పేగులో చూషకాల పాత్ర. ఈ చూషకాలు పేగులో ఏ డ్యూటీ చేస్తాయి అంటే, చూషకాలు జీర్ణమైన ఆహారాన్ని గ్రహించడం కొరకు ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. ఉపరితల వైశాల్యాన్ని చూషకాలు పెంచుతాయి. ఎందుకు అంటే జీర్ణమైన ఆహారాన్ని గ్రహించడం కొరకు.
ప్రతి చూషకం దాని ఉపరితలానికి దగ్గరగా సన్నని మరియు చిన్న రక్తనాళాల వలను కలిగి ఉంటుంది. ప్రతి చూషకం దాని ఉపరితలానికి దగ్గరగా సన్నని మరియు చిన్న రక్తనాళాల వలను కలిగి ఉంటుంది. చూషకం యొక్క ఉపరితల జీర్ణమైన ఆహార పదార్థాలను శోషిస్తుంది. చూషకం యొక్క ఉపరితలం జీర్ణమైన ఆహార పదార్థాలని శోషిస్తుంది. స్వాంగికీకరణ. శోషించబడిన పదార్థాలు రక్తనాళాల ద్వారా శరీరంలోని వివిధ అవయవాలకు రవాణా చేయబడతాయి. అక్కడ అవి శరీరానికి అవసరమైన ప్రోటీన్ల వంటి సంక్లిష్ట పదార్థాలను నిర్మించడానికి ఉపయోగపడతాయి. దీన్ని స్వాంగీకరణము అంటారు, అసిమిలేషన్ అంటారు ఇంగ్లీష్లో. శోషించిన పదార్థాలు రక్తనాళాల ద్వారా శరీరంలోని వివిధ అవయవాలకు రవాణా చేయబడతాయి కదా. సో అక్కడ అవి శరీరానికి అవసరమైన ప్రోటీన్లు వంటి సంక్లిష్టమైన పదార్థాలను నిర్మించడానికి ఉపయోగపడతాయి. దీన్ని ఏమంటారంటే అసిమిలేషన్ అని అంటారు. ఈ కణాల్లో గ్లూకోజ్, ఆక్సిజన్ సాయంతో కార్బన్ డయాక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నమైన శక్తి విడుదలవుతుంది. విచ్ఛిన్నమై శక్తి విడుదలవుతుంది. ఈ కణాల్లో ఉండే గ్లూకోజ్ ఆక్సిజన్ సహాయంతో కార్బన్ డయాక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నమై శక్తి విడుదలవుతుంది అనమాట. జీర్ణం కాని శోషించబడని ఆహారం పెద్ద ప్రేగులోనికి ప్రవేశిస్తుంది. జీర్ణం కాని మరియు శోషించని ఆహారం ఎక్కడికి వెళ్తుంది? పెద్ద ప్రేగు. పెద్ద ప్రేగు అంటే లార్జ్ ఇంటెస్టైన్. పెద్ద ప్రేగు చిన్న ప్రేగు కంటే వెడల్పు మరియు చిన్నదిగా ఉంటుంది. పొడవు 1.5 మీటర్లు ఉంటుంది. జీర్ణం కాని ఆహార పదార్థం నుండి నీరు మరియు కొన్ని లవణాలను గ్రహించడమే దీని విధి అనమాట. పెద్ద ప్రేగు యొక్క విధేంటి? జీర్ణం కాని ఆహార పదార్థం ఏదైతే ఉంటుందో దాని నుండి నీరు మరియు కొన్ని లవణాలను గ్రహిస్తుంది. మిగిలిన వ్యర్థాలు పాక్షిక ఘనరూపమైన మలముగా పురీష నాళంలోనికి చేరుతుంది. తర్వాత విసర్జన అనే ప్రక్రియ చూస్తే మల పదార్థం ఎప్పటికప్పుడు పాయువు ద్వారా తొలగించబడుతుంది. దీన్ని మనం విసర్జన అంటారు. నెక్స్ట్ డయేరియా గురించి చూసినట్లయితే నీళ్ల విరేచనాల సమస్యని మనం డయేరియాగా చెప్తాము. అయితే ఇది సంక్రమణం ఎలా అంటే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. కానీ ఆహారం పాయిజనింగ్ ద్వారా వస్తుంది, లేదా అజీర్తి వల్ల కానీ రావచ్చు అనమాట. డయేరియాకి రీజన్స్ ఏంటి? ఇన్ఫెక్షన్ అవడం వల్ల, ఫుడ్ పాయిజన్ అవడం వల్ల, లేదా అజీర్తి వలన కూడా అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. భారతదేశంలో పిల్లల్లో ఇది చాలా సర్వసాధారణంగా ఉంటుంది. క్రింది వానిలో ఏ వ్యాధి లేదా ఏ పరిస్థితి అనేది భారతదేశంలో ఉన్న పిల్లల్లో సర్వసాధారణము అంటే డయేరియా. తీవ్రమైన పరిస్థితుల్లో ఇది ప్రాణాంతకం కూడా కావచ్చు. శరీరం నుండి నీరు మరియు లవణాలు అధికంగా కోల్పోవడమే దీనికి కారణం. ప్రాణాంతకం ఎందుకు అవుతుందంటే శరీరం నుండి అధికంగా నీరు మరియు లవణాలు అనేవి కోల్పోతూ ఉంటాయి. సో దానివల్ల ప్రాణాంతకం అయ్యే అవకాశం ఉంటుంది. అతిసారం నిర్లక్ష్యం చేయకూడదనమాట. ఈ అతిసారాన్ని నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడిని సంప్రదించకముందే రోగికి కాచి చల్లార్చిన నీటిలో చిటికెడు ఉప్పు మరియు పంచదార కరిగించి పుష్కలంగా ఇవ్వాలి. దీన్ని ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ అంటారు. ORS, oral rehydration solution. ఏంటి? నీటిలో, వేడి నీటిలో, కాచి చల్లార్చిన నీటిలో ఉప్పు మరియు పంచదార కరిగించి పుష్కలంగా ఇవ్వాలి. దీన్ని ORS అని అంటారు. గడ్డి తినే జంతువులలో జీర్ణక్రియ ఏ విధంగా ఉంటుంది?
గడ్డి తినే జంతువుల్లో జీర్ణక్రియ అంటే ఆవులు, గేదెలు వంటి గడ్డి తినే జంతువులు త్వరగా గడ్డిని కొరికి మింగివేసి పొట్టలో నిల్వ చేసే భాగం ఏంటి? రూమెన్ అంటారు. దీన్ని ప్రథమ ఆమాశయం అని కూడా అంటారు. ప్రథమ ఆమాశయంలో పాక్షికంగా ఆహారం జీర్ణం అవుతుంది. దీన్ని కడ్ అంటారు. కడ్ అంటే ఏంటి? ప్రథమ ఆమాశయము లేదా రూమెన్లో పాక్షికంగా నిల్వ ఉన్న ఆహారం, పాక్షికంగా ఆహారం జీర్ణమవుతుంది కదా, దీన్ని కడ్ అంటారు. నెమరు వేయడం, రుమినేషన్. రూమెన్ నుండి తిరిగి నోటిలోనికి, అంటే ప్రథమ ఆమాశయంలో అక్కడ పాక్షికంగా జీర్ణమవుతున్న ఆహారం ఉంటుంది కదా, దాన్ని తిరిగి నోటిలోనికి చిన్న చిన్న ఉండల వలె తిరిగి వచ్చినప్పుడు జంతువు దాన్ని నెమరు వేస్తుంది. ఈ ప్రక్రియని నెమరు వేయడం అంటారు. అలాంటి జీవులని నెమరు వేసే జంతువులు అంటారు, రూమినెంట్స్ అంటారు. రూమెన్ ప్రాసెస్ చేస్తాయి కాబట్టి రూమినెంట్స్ అని అంటారు. తర్వాత సెల్యులోజ్. గడ్డిలో సమృద్ధిగా ఉండే పదార్థము సెల్యులోజ్. నెమరువేసే జంతువులైన పశువులు, జింకలు మొదలైన వాటి అమాశయ భాగంలో బ్యాక్టీరియా సెల్యులోజ్ని జీర్ణం చేయుటకు సహాయపడతాయి. మానవులతో సహా అనేక జంతువులు సెల్యులోజ్ను జీర్ణం చేసుకోలేవు. సెల్యులోజ్కు సంబంధించి క్రింది వానిలో సరైనది ఏది, సరికానిది ఏది అన్నప్పుడు, లేదా క్రింది కొన్ని వాక్యాలు ఇచ్చి ఒక 4 ఆప్షన్స్లో క్రింది వానిలో సరికాని వ్యాఖ్య లేదా సరికాని వాక్యము గుర్తించండి అన్నప్పుడు ఇది మనం అడిగే అవకాశం ఉంటుంది. ఇది మనకు మానవులతో సహా అనేక జంతువులు సెల్యులోజ్ని జీర్ణించుకోలేవు. గుర్రము మరియు కుందేలు వంటి జంతువుల్లో ఆహారవాహిక, చిన్న ప్రేగుల మధ్య అంధనాళము అని పిలువబడే పెద్ద సంచి లాంటి నిర్మాణం ఉంటుంది. గుర్రము, కుందేలు వంటి జంతువుల్లో ఆహారవాహిక, చిన్న ప్రేగుల మధ్య అందనాళం ఉంటుంది. అందనాళం ఏ రెండింటి మధ్యలో ఉంటుంది అంటే ఆహారవాహిక, చిన్న ప్రేగు. ఏ జంతువుల్లో ఉంటుంది అంటే గుర్రము మరియు కుందేలు వంటి జంతువుల్లో ఉంటుంది. ఇది సంచి వంటి, పెద్ద సంచి వంటి నిర్మాణం అన్నమాట. మానవుల్లో లేని కొన్ని బ్యాక్టీరియా చర్య మానవుల్లో లేని కొన్ని బ్యాక్టీరియా చర్య ద్వారా ఆహారంలో సెల్యులోజ్ అనేది జీర్ణమవుతుందన్నమాట. గడ్డి తినే లేదా నెమరువేసే జంతువు జీర్ణ వ్యవస్థలో ఉండే భాగాలు ఏంటంటే ఆహారవాహిక, అమాశయము, చిన్న ప్రేగు, జీర్ణాశయం, అందనాళం, పెద్ద ప్రేగు. తర్వాత అమీబా గురించి చూస్తే అమీబాలో ఆహార సేకరణ మరియు జీర్ణక్రియ. అమీబా చెరువు నీటిలో కనిపించే ఒక ఏకకణ జీవి. అమీబాలోని భాగాలు చుట్టూ ఒక కణత్వచము, గుండ్రని దట్టమైన కేంద్రకము, చిన్న బుడగల్లాంటి రిక్తికలు అంటే వ్యాక్యూల్స్, కణద్రవ్యము. ఇవన్నీ అమీబాలో ఉండే భాగాలు. చుట్టూ ఒక కణత్వచం ఉంటుంది, గుండ్రని దట్టమైన కేంద్రకం ఉంటుంది, చిన్న బుడగల్లాంటి రిక్తికలు ఉంటాయి మరియు కణద్రవ్యం ఉంటుంది. అమీబా నిరంతరం దాని ఆకారాన్ని, స్థానాన్ని మార్చుతూ ఉంటుంది. ఇది కదలికలు మరియు ఆహార సంగ్రహణం కొరకు మిథ్యాపాదాలు లేదా సూడోపోడియా వంటి అని పిలువబడే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వేళ్ల వంటి నిర్మాణాలను బయటకు పంపుతుంది. ఈ మిథ్యాపాదాలను ఏమంటారు? సూడోపోడియా అని పిలువబడేవి ఏంటి? వేళ్ల వంటి నిర్మాణాలు. వీటిని బయటకు పంపిస్తుంది. దేని కొరకు? కదలికలు మరియు ఆహార సంగ్రహణ కొరకు. అమీబా కొన్ని సూక్ష్మజీవులను తింటుంది. అది ఆహారం దగ్గరలో ఉన్నదని గ్రహించినప్పుడు ఆ ఆహార రేణువుల చుట్టూ మిథ్యాపాదాలను బయటకు పంపి ఆహారం చుట్టుముడుతుంది. ఆహారం తన ఆహారం తన ఆహార రిక్తికలో చిక్కుకుపోతుంది. జీర్ణరసాలు ఆహార రిక్తికలోనికి స్రవించబడతాయి. అవి ఆహారంపై చర్య జరిపి దానిపై సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తుంది. ఇవేంటి? సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయన్నమాట. క్రమంగా జీర్ణమైన ఆహారం శోషించబడుతుంది. క్రమంగా జీర్ణమైన ఆహారం శోషించబడుతుంది. అయితే శోషించిన పదార్థాలు పెరుగుదల, నిర్వహణ మరియు ప్రత్యుత్పత్తి కొరకు ఉపయోగించబడతాయి. ఆహారం జీర్ణం కాని అవశేషాలు దేని ద్వారా బయటకు వస్తాయంటే రిక్తిక ద్వారా బయటకు వస్తాయి. రిక్తిక ద్వారా బయటకు వస్తాయి. ఆహారం జీర్ణమవడం మరియు శక్తి విడుదల అనే ప్రాథమిక ప్రక్రియలు అన్ని జంతువుల్లో ఒకే విధంగా ఉంటాయి. తర్వాత ఆవు పాలలో కొవ్వుల కంటే మేకపాలలో కొవ్వులు చాలా సరళంగా ఉంటాయి. ఆవు పాలలో కొవ్వుల కంటే కూడా మేకపాలలో కొవ్వులు సరళంగా ఉంటాయి. అంటే ఆవు పాలలో కొవ్వులు అనేవి సరళంగా ఉండవు, సంక్లిష్టంగా ఉంటాయి. అందువల్ల ఆవు పాల కంటే మేకపాలు చాలా తేలికగా జీర్ణమవుతాయి. క్రింది వానిలో వేటి యొక్క పాలు తేలికగా జీర్ణమవుతాయి అంటే మేకపాలు చాలా తేలికగా జీర్ణమవుతాయి అని చెప్పవచ్చు. సెకండ్ చాప్టర్ అయిపోయింది 7th క్లాస్లో. తర్వాత థర్డ్ చాప్టర్ ఉష్ణం చూద్దాం.